ఉండే కొద్దీ మీకు గివ్ అవేస్ కూడా వస్తుంటాయండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా present nineteen hundred plus followers ఉన్నారు. టూ థౌజండ్ ఫాలోవర్స్ దగ్గర మీకు గివ్ అవే ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది. సో ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి ఇన్స్టాగ్రామ్ నుంచే గివ్ అవేలో శారీస్ ఇస్తాం. ఫుల్ కలర్ అండి. సో మీకు ఈ కలర్ డార్క్ ఆరెంజ్, అంటే డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్. మీకు శారీ అంతా కూడా కనిపించే డిజైన్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్, ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. మీకు క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. మళ్ళీ
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు ఈ వీడియోలో మీకు సో స్పెషల్ కలెక్షన్లో మల్మల్ కాటన్ శారీస్, అంటే ఎవరైతే గంజి పెట్టడం అవసరం లేకుండా, అంటే మెయింటెనెన్స్ లేకుండా మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్ కావాలి, అది కూడా కొద్దిగా లో ప్రైస్లో, మీడియం రేంజ్ ప్రైస్లో కావాలంటున్నారు కదా, మీకు వీడియోలో చూపించే శారీస్ అన్నీ మల్మల్ కాటన్స్ చూపిపోతున్నాను. మెయింటెనెన్స్ ఫ్రీ, చాలా బాగుంటాయి, విత్ లైట్ వెయిట్ వస్తాయి. కలర్స్ కూడా మీకు ట్వంటీ శారీస్ వరకు ఒక్క వీడియోలో చూపిస్తాను. ఇంకా మీకు ఎక్కువ కలర్స్ కావాలంటే మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు వేరే డిజైన్స్ కూడా పంపిస్తాము. బట్ కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు వీడియో నచ్చితే చూస్తున్నప్పుడే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది వీడియోకి లైక్ చేయట్లేదు, మీకు నచ్చితేనే వీడియోకి లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ చూపిపోతున్నాను అండి. మల్మల్ కాటన్ సో చాలా బాగుంటుంది. సో ఎక్కువ మంది అడుగుతున్నారు కూడా ఈ మధ్య, సో మల్మల్ కాటన్ ఎక్కువ ఎక్కువ డిజైన్స్ కావాలని. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు డిజైన్స్ ట్వంటీ డిజైన్స్ చూపిపోతున్నానండి, చాలా బాగుంటుంది. అండ్ శారీ చూడండి మీకు. సో శారీ వచ్చేసి మీకు ఇలాగ కాటన్ క్వాలిటీ వచ్చేసి హండ్రెడ్ కౌంట్ వస్తుంది, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది శారీ. అండ్ విత్ బార్డర్స్ కూడా two side borders, same borders with temple colour. Sari అంతా కూడా బేబీ పింక్ కలర్ వచ్చింది. Five point five zero meter sari length with height. శారీలో హైట్ కూడా మీకు ఎక్కువ హైట్ వస్తుంది. ఒకవేళ మీరు కొంచెం టాల్ పర్సన్, సిక్స్ ఫీట్స్ ఉన్న పర్సన్స్ అయినా శారీ మీకు సింపుల్గా సరిపోతుంది. అండ్ ఏదైతే పళ్ళు వస్తుందో వన్ మీటర్ వరకు పళ్ళు. ఈ శారీస్కి మీకు బ్లౌజ్ అనేది శారీతో పాటే వస్తుంది. చూడండి, శారీతో పాటే మీకు బ్లౌజ్ వస్తుంది. అంటే శారీలో పన్న ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ శారీస్ ప్రైజెస్ మీకు రీజనబుల్ ఉంది, six forty rupees free shipping all over India. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో మీకు ఈ కలర్ డార్క్ ఆరెంజ్, అంటే డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్. మీకు శారీ అంతా కూడా కనిపించే డిజైన్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్, ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. మీకు క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. మళ్ళీ చెప్తున్నాను, మీకు క్లాత్ ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చూపిస్తాను. సో చూడండి, ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో వస్తుంది. శారీ అంతా కూడా ఇదే డిజైన్ అండ్ ఇలా వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది, మెయిన్గా వె వెయిట్ అనేది అసలు ఉండదండి. పళ్ళు ఇలాగా ప్రతి శారీ కూడా బ్లౌజ్ శారీతో పాటు ఇలా వస్తుంది.
అండ్ మన Handloom Sarees కలెక్షన్స్ మీరు ఎక్కువగా చూడాలి అనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది, మన dot handloom sarees Instagram channel మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఉందండి. లేదా ఇన్స్టాగ్రామ్లో మన హ్యాండ్లూమ్ శారీస్ అని టైప్ చేస్తే మీకు వస్తుంది. ఇన్స్టాగ్రామ్ ప్రతిరోజు మీకు న్యూ కలెక్షన్స్ తీసుకొస్తామండి. మీరు ఇన్స్టాగ్రామ్లో చెక్ చేసి కూడా మీకు నచ్చిన శారీస్ డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చు. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. బ్లౌజ్ ఈ శారీకి ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, సంపంగి ఎల్లో కలర్. సంపంగి ఎల్లో చాలా బాగుంటుంది, అంటే రేర్ కలర్ అండి సంపంగి ఎల్లో రావడం. బార్డర్స్ కూడా మీకు టూ బార్డర్స్ ఏమొచ్చాయి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి డిజైన్స్. అంటే మీరు రెగ్యులర్గా వాడే ప్యాటర్న్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది డిజైన్స్ అంతా. బట్ క్వాలిటీ దగ్గరకు వచ్చేటప్పటికి the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుంది. అండ్ పైచింగ్ చూడండి, ఎవ్రీ శారీ మీకు వీడియోలో ఏ శారీ అయినా ప్రైస్ మాత్రం six forty free shipping. And ఇంకో బ్యూటిఫుల్ శారీ, ఈ శారీ కూడా చాలా బాగుంది. Sky blue, white, pink, black, multi colours అండి. మల్టీ కలర్స్లో డిజైనర్ శారీ. సో ఈ ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది. శారీ అంతా కూడా ఇదే డిజైన్ వస్తుంది. Five point five zero meters sari length. And పైచింగ్ చూడండి ఎంత బాగుందో. సో చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది శారీ మాత్రం. ఈ శారీకి బ్లౌజ్ మీకు ప్లెయిన్ వస్తుంది. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఎందుకంటే మీకు everyday cotton sarees cotton products మాత్రమే మేము చూపిస్తామండి. ఇఫ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ శారీ డిజైన్ చూడండి, grey with Kalamkari design. Kalamkari డిజైన్లో కూడా మీకు మల్ కాటన్ శారీస్ చూపి చూపిస్తున్నాను. అండ్ శారీ చూడండి, వన్ మీటర్ పై చెంగు మొత్తం మీకు కలంకారీ డిజైన్. బ్లౌజ్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ మీకు యూట్యూబ్ ఛానల్లో అప్కమింగ్ ఉండే కొద్దీ మీకు గివ్ అవేస్ కూడా వస్తుంటాయండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా present nineteen hundred plus followers ఉన్నారు. టూ థౌజండ్ ఫాలోవర్స్ దగ్గర మీకు గివ్ అవే ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది. సో ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి ఇన్స్టాగ్రామ్ నుంచే గివ్ అవేలో శారీస్ ఇస్తాం. అండ్ యూట్యూబ్ ఛానల్లో కూడా మీకు డైలీ అప్డేట్స్ గివ్ అవేస్ గురించి ఇస్తాం. అందుకే చెప్తున్నాను, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, మీకు ఇన్స్టాగ్రామ్లో కూడా గివ్ అవేస్ ఉంటుంది. సో ఎప్పుడు ఇస్తాం అనేది డేట్ మాత్రం మీకు చెప్తాము. బట్ టూ థౌజండ్ ఫాలోవర్స్కి మాత్రం కన్ఫామ్గా మీకు గివ్ అవే ఇస్తాము. ఎవరైతే ఫాలో చేస్తున్నారో వాళ్ళకి. బ్లౌజ్ ఇలా వస్తుంది. Another classical yellow colour. So చాలామంది ఎల్లో కలర్ కంప్లీట్గా ఎల్లో కలర్ కావాలని అడుగుతూ ఉంటారు. మీకు శారీ మొత్తం కంప్లీట్ ఎల్లో అండి. బోర్డర్ కానీ శారీ మొత్తం ఎల్లో కలరే వస్తుంది. But design half white design ఉంటుంది. చాలా బాగుంటుంది శారీ కూడా. క్వాలిటీ మీకు డిజైన్ చాలా బాగుంది ఈ శారీలో. అండ్ బ్లౌజ్ కూడా మీకు చూడండి, combination floral design with yellow కాంబినేషన్లోనే ఇచ్చారు. అండ్ ఈ శారీ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తాం. అంటే ఒకవేళ మీ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తామండి. బట్ మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అంటే మీ ప్రతి పార్సిల్ మీరు ఆర్డర్ చేసింది మీ ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారండి. సో ఈ శారీకి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. శారీ వచ్చేటప్పటికి బ్లౌజ్, శారీ అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. ఒకవేళ మీకు వీడియోలో శారీ అర్థం కావట్లేదు, క్లియర్గా కలర్స్ కానీ డిజైన్స్ కానీ అర్థం కాకపో కావట్లేదు అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు శారీ ఫొటోస్ పంపిస్తాము. మీరు క్లియర్గా ఫొటోస్ చెక్ చేయొచ్చు. ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేయొచ్చు. అండ్ మీకు రిప్లై కూడా చాలా ఫాస్ట్ ఇస్తామండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో డిజైన్ మీకు మొత్తం డిజైన్ కూడా ఇలా వస్తుంది, మల్టీ కలర్స్లో వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా. సో శారీలో బ్లౌజ్ అండ్ పళ్ళు చూపిస్తాను మీకు, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుందండి. బట్ ప్రతి ఆర్డర్ కూడా మీకు ఫాస్టెస్ట్ షిప్పింగ్ మాత్రమే రీచ్ అవుతుంది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ మీరు ఆర్డర్ చేసే ప్రతి శారీ హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ డెలివరీతో పాటు the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుందండి. సేఫ్ డెలివరీ ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా the best ఉంటుంది. సో అందుకే చెప్తున్నాను, ఇఫ్ మీకు కాటన్ శారీస్లోనే ఇంట్రెస్ట్ ఉందంటే మాత్రం ఖచ్చితంగా మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది బ్లౌజ్. అండ్ ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు beautiful Meena cottons with embroidering డిజైన్స్లో కూడా శారీస్ చూపించాము. ఎస్టర్డే వీడియో కూడా చాలామంది మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రజెంట్ వాటిలో కొన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఆ వీడియోలో శారీస్ ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే మేము ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్లో కూడా క్లియర్గా చెక్ చేయొచ్చు. ఎస్టర్డే వీడియోస్ కూడా మీరు చెక్ చేస్తూ ఉండండి, వాటిలో శారీస్ కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా యూట్యూబ్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ మీకు ఇన్స్టాగ్రామ్ అండ్ వెబ్సైట్ ఉంటుంది, W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. వెబ్సైట్ నుంచి మీకు క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు సో ఎంత బాగుందో చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో ఈ కాంబినేషన్, సో మల్టీ కలర్స్లో వచ్చింది శారీ. సో డిజైన్స్ అయితే చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో ప్రతి శారీ డిజైన్స్ కూడా. ఇవే కాదండి, నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు ఇంకా మల్మల్ కాటన్లో ఇంకా వేరే కలర్స్ డిజైన్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. బట్ వీడియోలో మీకు ఇవి చూపిస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మాకు మెసేజ్ చేయండి, కలెక్షన్స్ షేర్ చేస్తాము. ఇలా వస్తుంది. అండ్ మీరు ఆన్లైన్లోనే కాదండి, షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. కరెక్టే అండి, మీరు ఆఫ్లైన్ భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. Near by location Pandaripuram Sugali colony దగ్గర. మీరు షాప్కి వచ్చి షాప్లో ఉన్న all collections like handloom sarees, printed sarees, Gadwal అన్ని డిజైన్స్ చెక్ చేసి మీకు నచ్చిన శారీస్ మీరు తీసుకోవచ్చండి. సో మీరు దగ్గర లొకేషన్స్లో, షాప్కి దగ్గర లొకేషన్స్లో కనుక ఉంటే ఖచ్చితంగా షాప్కి రావడం మర్చిపోవద్దు, మిస్ కావద్దు. ఖచ్చితంగా మీరు ఒకసారి షాప్ విజిట్ చేసి మీకు కావాల్సిన కలెక్షన్స్ అనేవి షాప్ నుంచి తీసుకోవచ్చు. అండ్ ఇలా వస్తుంది పైచింగ్. ఇంకా మీకు అప్కమింగ్ వీడియోస్ మంచి కలెక్షన్స్ రాబోతున్నాయి, like handloom sarees and Dhaka cotton sarees, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మిస్ కావద్దండి. ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాత ప్రతి శారీ కూడా మీకు ఆర్డర్స్ పంపిస్తాము. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful saree with pink colour, చాలా బాగుంది. క్రాక్ డిజైన్ వచ్చింది శారీ అంతా with borders, two borders, same borders, ఎంత బాగుంది చూడండి. అండ్ ఈ శారీకి పైచింగ్ చూపిస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, శారీస్ ఏ శారీ కూడా మీకు కలర్ పోవడం అంటూ ఉండదండి. ఇవి కంప్లీట్గా క్వాలిటీ, మంచి క్వాలిటీ శారీస్, కలర్ అసలు పోదు. బ్లౌజ్ ఇలాగా, వీటి price six forty free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను, మిస్ కావద్దు. ఇన్స్టాగ్రామ్లో మీకు గివ్ అవేస్ కూడా ఉంటాయండి. సో టూ థౌజండ్ ఫాలోవర్స్ స్టా అవ్వగానే మీకు అప్డేట్ చేస్తాము. ఇన్స్టాగ్రామ్లో మీకు ఓన్లీ ఫాలో చేస్తున్న వాళ్ళకి మాత్రమే గివ్ అవే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. యూట్యూబ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.